మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
జనం నుంచి సైబర్ నేరగాళ్లు కోట్లు కొల్లగొడుతున్నారు. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది, ఎలా వెళ్తుంది, దీనిని ఎలా కట్టడి చేయాలి? పోలీసులు, ప్రభుత్వాలు ఇప్పటిదాకా అనేక ప్రయత్నాలు చేశాయి. ఇకపైన ఆ ప్రయత్నాలు కొనసాగుతాయి కూడా. సైబర్ నేరగాళ్లపై ఓ అస్త్రాన్ని ప్రయోగించబోతోంది భారత ప్రభుత్వం. జనం నుంచి కొట్టేసిన డబ్బులను బ్యాంక్ అకౌంట్స్ ద్వారానే ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు కేటుగాళ్లు. ఈ బ్యాంక్ అకౌంట్లనే టార్గెట్ చేస్తూ సస్పెక్ట్ రిజిస్ట్రీని తీసుకొచ్చింది కేంద్ర హోంశాఖ. దీని ద్వారా సైబర్ నేరగాళ్లకు కళ్ళెం వేయాలని ప్రయత్నిస్తోంది. అసలేంటి సస్పెక్ట్ రిజిస్ట్రీ, అది ఎలా పనిచేస్తుంది? Let's watch.
ఎలాంటి నేరం జరిగినా రోజుల వ్యవధిలో నిందితులను పట్టుకుంటున్నారు పోలీసులు. కానీ సైబర్ నేరాల విషయంలో మాత్రం అలా జరగడం లేదు. సైబర్ నేరగాళ్లు పోలీసులకు చిక్కడం లేదు. ఏ నేరంలో అయినా చేసిన ప్యాటర్న్స్, ఆనవాళ్లు, క్లూస్ ఆధారంగా దర్యాప్తు జరుగుతుంది. నిందితులు దొరుకుతారు. సైబర్ క్రైమ్లో మాత్రం చిన్న క్లూ, లీడ్ దొరకక ముప్పు తిప్పలు పడుతున్నారు పోలీసులు. మీ పేరుతో విదేశాల నుంచి వచ్చిన పార్సిల్లో డ్రగ్స్ పట్టుబడ్డాయి, కస్టమ్స్ అధికారులు అరెస్టు వారెంట్తో వస్తున్నారు అంటూ ఫోన్లల్లో భయపెట్టి సొత్తు కాజేసేవారు కొందరు. మేం బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం, మీ క్రెడిట్ డెబిట్ కార్డులు అప్డేట్ చేయకపోతే బ్లాక్ అయిపోతాయి అంటూ సివివి నెంబర్, ఇతర వివరాలు తెలుసుకుని బ్యాంక్ ఖాతా ఖాళీ చేసేసేవారు మరికొందరు. క్రిప్టో కరెన్సీ, షేర్ మార్కెట్లో పెట్టుబడులు, ఈ కేవైసీల పేరిట మోసగించి దోచుకుంటున్న వారు ఇంకొందరు. ఇలా దేశానికే పెనుముప్పుగా మారింది సైబర్ క్రైమ్. ఆ నెట్వర్క్లను ఛేదించేందుకు పోలీసులు ఎన్ని ఎత్తులు వేసినా అంతకు మించిన పై ఎత్తులేస్తున్నారు కేటుగాళ్లు. ఎంత పెద్ద క్రైమ్ అయినా గంటలు, రోజుల వ్యవధిలో ఛేదించే అధునాతన వ్యవస్థ మన పోలీస్ శాఖతో ఉంది. ఎంత పెద్ద నేరగాళ్లైనా పోలీసుల వ్యూహం నుంచి తప్పించుకోవడం అసాధ్యం. కానీ ఈ ఒక్క సైబర్ క్రైమ్ నెట్వర్క్ను ఛేదించడం అసాధ్యమవుతుంది. లక్షల కోట్లు కొల్లగొడుతున్నా సైబర్ నేరగాళ్లను పట్టుకోవడం అంత ఈజీ కాదు. కంటికి కనబడకుండా జరుగుతున్న సైబర్ క్రైమ్లో నిత్యం వేలల్లో కేసులు, కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు కేటుగాళ్లు. ఎలాంటి క్రైమ్ జరిగినా స్పాట్కి చేరుకున్న పోలీసులు చేసేది ఒకటే: క్రైమ్ జరిగిన ప్యాటర్న్ ఏంటి, గతంలో ఇలాంటి తరహా క్రైమ్ ఎప్పుడు ఎక్కడ జరిగింది, ఆనవాళ్లను బట్టి అనుమానితులెవరు, గతంలో నేర చరిత్ర ఉన్న వాళ్లతో పోల్చి చూడటం, ఇలా ఒక విధానమంటూ ఉంటుంది. కానీ సైబర్ క్రైమ్లో ఈ సిస్టమ్ లేదు. ఎందుకంటే సైబర్ నేరగాళ్లు అన్ని రకాలుగా బురిడి కొట్టిస్తున్నారు, ఊహించని రీతిలో అమాయకులను దోచుకుంటున్నారు. కానీ ఇకపై సైబర్ క్రైమ్ పరిశోధనల్లోనూ ఓ విధానం రాబోతుంది. ఇతర క్రైమ్ల మాదిరిగానే సైబర్ క్రైమ్ నేరగాళ్ల వేట కొనసాగనుంది. ఇప్పటివరకు జరిగిన, జరుగుతున్న సైబర్ నేరాలు, ఈ కేసుల్లో పట్టుబడిన నేరగాళ్ల ఆధారంగా ఓ సస్పెక్ట్ రిజిస్ట్రీ సిద్ధం చేసింది కేంద్ర హోంశాఖ.
దేశవ్యాప్తంగా 14 లక్షల మంది అనుమానితుల వివరాలు ఈ సస్పెక్ట్ రిజిస్ట్రీలో ఉన్నాయి. ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్కు అందుతున్న ఫిర్యాదుల ఆధారంగా మొత్తం 14 లక్షల మంది వివరాలతో దీన్ని రూపొందించింది కేంద్రం. మీ పేరుతో వచ్చిన పార్సిల్లో డ్రగ్స్ ఉన్నాయి, కస్టమ్స్ అరెస్టు వారెంట్ వస్తుందని, మేం బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం, మీ క్రెడిట్ డెబిట్ కార్డులు అప్గ్రేడ్ చేయాలని, క్రిప్టో కరెన్సీ, షేర్ మార్కెట్లో పెట్టుబడులు, ఈ కేవైసీల పేరుతో రకరకాలుగా దోచుకుంటున్న సైబర్ నేరగాళ్లతో జాబితాను సిద్ధం చేసింది కేంద్ర హోంశాఖ. ఈ రిజిస్ట్రీలో మోసపూరిత యాప్లు, వెబ్సైట్లు, సంస్థలతో పాటు సైబర్ నేరగాళ్లు, వారి నేర విధానం వంటి వివరాలను జోడించనున్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల పోలీసులు, కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈ సస్పెక్ట్ రిజిస్ట్రీని వినియోగించుకోనున్నారు. ఆంధ్రప్రదేశ్లో సైబర్ నేరగాళ్లు సగటున రోజుకు 86 లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. 2021 జులై నుంచి 2024 జులై మధ్య ఆంధ్రప్రదేశ్లో బాధితుల నుంచి 940 కోట్లు కొల్లగొట్టారు. అందులో 8.26 కోట్లు అంటే 0.87% మాత్రమే పోలీసులు రికవరీ చేయగలిగారు. మరో 140.40 కోట్లు బ్యాంకులో ఫ్రీజ్ చేయించారు. రాష్ట్రంలో దొంగతనాలు, దోపిడీలో పోతున్న సొత్తు కంటే కూడా సైబర్ నేరాల బారిన పడి బాధితులు పోగొట్టుకుంటున్నదే ఎక్కువ. వివిధ రాష్ట్రాల్లో, విదేశాల్లో ఉంటూ మోసాలకు తెగబడుతున్న సైబర్ నేరగాళ్లను గుర్తించేందుకు, వారిని పట్టుకునేందుకు, నేరాల నియంత్రణకు సస్పెక్ట్ రిజిస్ట్రీతో కొంతవరకు మార్గం సుగమమవుతుందని కేంద్ర హోంశాఖ అంచనా. సైబర్ నేరాల నియంత్రణకు కేంద్ర హోంశాఖ మరో 3 విభాగాలను ప్రారంభించింది. ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్లో అంతర్భాగంగా సిఎఫ్ఎంసీ ఏర్పాటు చేశారు. బ్యాంకులు, లోన్లు, బీమా, మ్యూచువల్ ఫండ్స్ సంస్థలు, స్టాక్ ఎక్స్చేంజ్లు, పేమెంట్ అగ్రిగేటర్లు, టెలికాం సర్వీస్ ప్రొవైడర్లతో పాటు వివిధ రాష్ట్రాల పోలీసులు కూడా ఇందులో సభ్యులుగా ఉంటారు. ఆర్థికపరమైన సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయో గుర్తించడం, డేటా విశ్లేషించడం, వాటిని ఎదుర్కోవటానికి వ్యూహాలు రచించి అమలు చేయటం ఈ నూతన విధానం ద్వారా జరగనుంది. సైబర్ నేరాల సమాచార నిక్షిప్త నిధిగా సిఎఫ్ఎంసీని తీర్చిదిద్దనున్నారు. ఏ ఏ ప్రాంతాల నుంచి సైబర్ నేరగాళ్లు ఎక్కువగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు, ఏ ప్రాంతాల వారు ఎక్కువగా ఈ మోసాల బారిన పడుతున్నారు వంటి అంశాల ఆధారంగా డేటా షేరింగ్, క్రైమ్ మ్యాపింగ్ విశ్లేషణ చేయనున్నారు. ఈ రిజిస్ట్రీ ఆధారంగా దర్యాప్తు సంస్థలు, రాష్ట్ర పోలీసులు పరస్పరం కోఆర్డినేట్ చేసుకోనున్నారు.